ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన 9, 10 వార్డుల అభ్యర్థులు స్వామి ఉపేంద్రలను భారీ మెజార్టీతో గెలిపించాలని డీసీసీ అధ్యక్షురాలు అక్షారెడ్డి వార్డు ప్రజలకు పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో నామినేషన్ వేసిన సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీతో బయలుదేరి నామినేషన్ వేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ 9th ward నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది, పోటీ చేస్తున్నాను. ఈరోజు యువతకు అందరికీ గత ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాన్ని మేము ఎదిరించేందుకు సిద్ధంగా ఉండి యువతంతా దిగి కాంగ్రెస్ పార్టీకి సపోర్టుగా ఉండి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కౌన్సిలర్గా ముందుకెళ్ళి ఖచ్చితంగా మా యొక్క యువతకు మోసం చేసినటువంటి గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఇక్కడ మన ప్రతిపక్ష నాయకుడైనటువంటి కేసీఆర్ గారు ఫామ్ హౌస్ లో ఉన్నాడు, కానీ ఇంతవరకు గజ్వేల్ రాలేదు. కాబట్టి అతనికి ఎదుర్కొనే విధంగా మేము ఖచ్చితంగా గజ్వేల్లో కాంగ్రెస్ జెండాను ఎగరవేస్తామని, మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగురుతుందని ఖచ్చితంగా మద్దతు తెలుపుతూ ఈ రోజు ఇంత యువత కూడా ముందుకొచ్చి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారు అంటే ఖచ్చితంగా మమ్మల్ని మా ముప్పు గ్రామాలను మోసం చేసినటువంటి వ్యక్తిగా ఖచ్చితంగా మేము చూస్తూనే ఉన్నాం. ఇన్ని రోజులు కేసీఆర్ గారు చెప్పినటువంటి మాటలకు ఇప్పుడు చేసేటువంటి పనికి ఏ మాత్రం పొంతనలేదు. మమ్మల్ని పూర్తిగా తెచ్చి యువతను మాత్రం రోడ్డు మీద ఇడిచిపెట్టాడు. ఉపాధి లేదు, ఏమీ లేదు. మాకు ఇస్తానటువంటి నష్టపరిహారాలు కూడా ఇప్పటి వరకు ఏమి ఇవ్వకుండా మమ్మల్ని పూర్తిగా అన్యాయాన్ని చేశారు. కాబట్టి యువతంతా మా ముందు ఉండి ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీని బలపరిచి కాంగ్రెస్ పార్టీ నుంచి మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని తెలుపుతున్నాం.
10th ward నుండి ఎస్సీ రిజర్వేషన్ వస్తుంది కాబట్టి 10th ward నుండి పోటీ చేస్తున్నాను. మా ఉన్న మా సమస్యల పైన నేను పోరాడడానికి కొన్ని ఒక 15 ఏళ్ల నుండి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాను. ఉన్న సమస్యల పైన ఇప్పటి వరకు చాలా సమస్యలు కొన్ని తీరేసే విధంగానే ప్రయత్నం చేశాము. ఇప్పుడు కూడా బరాబర్ చెప్తున్నా, 10th వార్డులో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి మా యువతకైనా, మా పెద్ద మనుషులకైనా, మా అందరి మా ఊరు గ్రామ సత్వం మన గ్రామ పెద్ద మనుషులకైనా అందరికీ న్యాయపూర్వకంగా వాళ్ళకు వచ్చే ఇష్యూస్ పైన, వాళ్ళకు వచ్చే ఉన్న సమస్యల పైన పోరాటం చేసి 100% కాంగ్రెస్ పార్టీ జెండా 10th వార్డులో ఎగరేస్తాను.
ఈరోజు గజ్వేల్ మున్సిపాలిటీలో 9th, 10th ward నుంచి మా ఉపేందర్ అన్న, సోమన్న గారు నామినేషన్ దరఖాస్తు చేయడానికి వచ్చారు. చాలా భారీ ఎత్తున యూత్ని, సీనియర్లని అందరినీ కలుపుకొని ఊరు మద్దతుతో ముందటికి రావడం జరిగింది. ఖచ్చితంగా యూత్ కాంగ్రెస్ తరఫున నిల్చున్న వాళ్ళని మీరు ఆశీర్వదించి అత్యంత మెజారిటీ తోటి గెలిపించాలి అని కోరుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్!
నర్సారెడ్డి గారి నాయకత్వం! నర్సారెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!